Hello sir.
Sir
అయ్యా ప్రైజ్ లార్డ్ అండి.
చెప్పండి అన్న పేరు సార్.
అయ్యా అయ్యా బాగున్నారా అయ్యగారు?
బాగున్నా అయ్యా గారు, మీరు?
నేను బాగున్నా అయ్యగారు. నా పరిచర్య కూడా బాగానే సాగుతా ఉంది
మీ పేరు పాస్టర్ గారు?
సార్. నా పేరు పరలోకం అండి.
ఆ?
నా పేరు పరలోకం అండి. నన్ను అందరూ పాస్టర్ పరలోకం అంటారా?
పరలోకం.
పరలోకం సార్.
ఆ. చర్చ్ నేమ్ ఏం పాస్టర్ గారు?
ఏమండి?
చర్చ్ నేమ్ పాస్టర్ గారు?
పెంతెకోస్తు చర్చ్ అండి.
ఉమ్.
పాస్టర్ పరలోకం అంటారండి నన్ను.
చెప్పండి పాస్టర్ గారు. ఇంకా
ఇంకా చెప్పాలి సార్, ఎలా నడుస్తుంది?
ఏం లేదు, దేవుడు నడిపిస్తాం, మనం నడవదు కదా.
అవునవును, అంతా ఆయనే నడిపించాలి, మనం ఏం చేస్తాం.
ఖాళీ మనం ఆడుకో, ఆయన చేతిలో పని వాళ్ళం మనం.
అంతే అంతే అంతే. ఎక్కడ మీరు ఎక్కడండి చర్చ్?
నేను ఉండేది కర్మంగట్ల.
కర్మన్ గట్.
విశ్వాసి సార్ మా ఫ్రెండ్, విశ్వాసేనా సార్? విశ్వాసి సార్ మా ఫ్రెండ్.
నేను సువార్థికుని.
మీ ఫ్రెండ్ సువార్థికుడు విశ్వాసవా పాస్టర్వా?
విశ్వాసి
సువార్థికుని అన్న.
సువార్త చెప్తావా? ఓకే, వెరీ గుడ్ సార్, చాలా బాగా చెప్పాలి మీరు.
సార్ సార్ సార్
ఆ, ఆ.
సార్ ఆయన ఎంత బాగా చెప్తారంటే ఆయన కొట్టి మూతిముక్కు అన్ని వాళ్ళ కొట్టినా స్వార్థ చెప్తాడు. నాకు ఎంత కొట్టినా అట్లా చెప్తాడు.
అంతే అంతే, అది వీళ్ళ తప్పేం లేదులేండి.
అంటే మేము యాక్చువల్లీ స్విగ్గీ జొమాటో ఫ్రెండ్స్ సార్ మేము అందరము.
ఆ, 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 ఆ.
నా కాడికి వస్తాడు, రామన్న ప్రేయర్ చేయను అంటాడు. నేను అంటా నేను రాముడు భక్తున్నా అని కొడతా, కొడితే మళ్ళీ అట్లా వస్తాడు, మళ్ళీ ప్రేయర్ చేయను అన్న ఎవరికొకరు చెప్తాడు మా దాంట్లో.
ఆ, ఇది ఇది ఒక రకమైన పిచ్ అండి.
అంటే
ఈ పిచ్కి వైజాగ్ లో మందు లేదు, ఇక్కడ హైదరాబాద్ ఎర్రగడ్డలో మందు లేదు, బెంగళూరులో కూడా మందు లేదండి.
ఏసుబాబుతో మాట్లాడతా సార్ ఆయన లైవ్ లా, నాతో కూడా మాట్లాడిపిస్తున్నాడు.
అవునా
అడగండి, రోజు కనబడుతున్నాడు, సువార్త చెప్పిస్తాడు రోజు యేసుబాబే.
సార్? ఇప్పుడు సరే సరే, యేసు వారు మాట్లాడేది ఏ భాష అండి?
ఈ లోకంలో ఎన్ని భాషలు ఉన్నాయి?
ఈ లోకం వదిలేయండి, యేసు వారి భాష ఏంటి
ఈ లోకంలో ఎన్ని భాషలు ఉన్నాయి?
సార్? ఈ లోకంలో ఉన్న భాషలు వదిలేయండి సార్, ఆయన భాష ఏంటి?
మీరు పరలోకంలో కదా, మీకు తెలియదా?
నాకు తెలుసు అండి, మీకు తెలుసు అనేది ఇప్పుడు మీతో మాట్లాడుతున్నారు కదా, ఏ భాషలో మాట్లాడతారు?
అదే నేను ఇట్లా మిమ్మల్ని అడుగుతున్నా, మీకు ఏ భాషతో మాట్లాడతారని.
నాకు ఇంతవరకు మాట్లాడలేదండి నాతో ఆయన.
మాట్లాడకుండా పరిచయం స్టార్ట్ చేస్తారు పాస్టర్ మీరు.
లేదు, నాకు ఆయనకి మాటలు లేవు.
నేనేమంటున్నా, మాట్లాడకుండా పరిచయం స్టార్ట్ చేయలేము కదా.
లేదు లేదు, నాకు యేసుతో మాటలు లేవండి, ఆయనకి నాకు పడదు.
పడనప్పుడు మరి ఎందుకు నేను పరలోకము నా పరిచర్య ఎందుకోసం ఎట్లా చెప్తా?
నేను యెహోవా భక్తునండి.
యెహోవా సాక్షివాను
ఆ! యెహోవా సాక్షిని. ఆయన
ఎప్పుడే నువ్వు ఏమంటున్నావు? ఎందుకో సావాసం అంటూ, మరి ఏవో సాక్షి అంటూ, పరలోకం అంటూ, ఏ భాష మాట్లాడతా అంటూ మీకే తెలవాలి.
నా నా పేరు పరలోకం సార్.
ఇంకా మీకే
నేను పాస్టర్‌ని.
ఇక్కడ చెప్పే వింటారా సార్?
పాస్టర్ పరలోకం.
నేను ఒకటి చెప్పే వింటావా?
ఆ!
నీకే ఫస్ట్ క్లారిటీ లేదు, ఇతరులు అడిగేటప్పుడు ఎట్లా?
అట్లా కాదండి. మీతో ఏ భాషలో మాట్లాడాడు దేవుడని అడుగుతున్నా. ఈ క్లారిటీ ఇవ్వండి ఫస్ట్ నాకు.
ఇది నేనేమన్నా నాకన్నా సీనియర్, మీరు నాకన్నా సీనియర్, మీరే నాకు బోధించాలి కానీ నేను మీకు బోధించడం కాదు.
అరే రే రే. ఇప్పుడు నాతో యేసు మాట్లాడు. కనీసం నా కల్లా కూడా రాడు. నా దగ్గరకు కూడా రాడు. ఆ వచ్చే ధైర్యం యేసు చేయడు. నా దగ్గరికి వచ్చే ధైర్యం లేదు అతనికి. కాబట్టి అంటే అతనికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
ధైర్యం లేకుండా నువ్వు ఏసై పరిచయం ఎట్లా చేస్తావు మరి?
అరే యేసు పరిచయం నేను ఎందుకు చేస్తున్నా బాబు? మేము యెహోవా సాక్షులం.
ఏదైనా ఇప్పుడు ఏవో సాక్ష్యం అంటే ఏవో మహిమ లేకుండా నువ్వు ఎట్లా వస్తావు అసలు పరిచర్యకి?
అరే యేసుకి మగతనమే లేదు, మహిమ నుంచి వచ్చిందాయా?
ఏసు కాదు ఏవో, నేనేమంటున్నా
ఇప్పుడు యెహోవాకి మహిమ లే. ఇప్పుడు యెహోవా మహిమ అంటున్నావు, యెహోవా మహిమ అంటున్నావు.
ఏవో మహిమ లేకుండా నువ్వు ఎట్లా వస్తావు అంటే పరిచర్య.
యెహోవాకి మగతనమే లేక అతని భార్యని అహోలా ఒహోలీబా అని వేరే వాళ్ళు సెక్స్ చేస్తుంటే మొత్తుకుంటాడు ఆయన యెహోవా. అహోలా హోలీబా తెలుసు కదా, అహోలా హోలీబా పాత నిబంధన కింద యెహెజ్కేలులో ఉంటది కదా.
ఎవరు?
అతను యెహెజ్కేలులో ఉంటది కదా, తెలుసు కదా మీకు.
ఏంది ఏస్కేలో ఏ అధ్యాయం చెప్పు ఫస్ట్.
పాత నిబంధనలో
ఏస్కేలో ఉందంటే మస్తు అర్థం. పాత నిబంధనలే ఏస్కేలో ఏ అధ్యాయం అంటున్నా, ఏ వచనం అంటున్నా
మీకు అధ్యాయం వచ్చింది చెప్తే కానీ నమ్మవా?
అన్నాము. నువ్వు నేట నమ్ముతా? నువ్వు సగం సగం మాటలు పెట్టుకొని నేను నమ్ముతా?
ఉమ్.
నీకే సగం సగం మైండ్ పెట్టుకొని ఇంకా నువ్వు మళ్ళీ నన్నే అడుగుతున్నావు ఏ పరిచర్య, ఏం చేస్తున్నావు, ఏంది కథ అని.
ఉమ్, ఉమ్, ఉమ్. కాదు కాదు, మీరు యేసు మాట్లాడతారన్నావు కదా, ఏ భాషలో మాట్లాడతారనేది.
అవు మాట్లాడతాడు. ఏ లోకం ఎన్ని భాషలు ఉన్నా అన్ని భాషలతో నాతో మాట్లాడతాడు.
అరే యేసుకు ఒక భాష ఉంది తెలుసా మీకు?
నేను ఇంకా అన్ని భాషలు మాట్లాడతాను.
యేసుకు ఒక భాష ఉంది తెలుసా?
ఏది ఏ భాష?
మీకు తెలుసా తెలీదా చెప్పు, నేను చెప్తా.
నువ్వు ఏ భాష చెప్పురాదు?
అరమైకి భాష. అరమైకి భాష యేసుది పుట్టుకతో అరమైకి భాష.
ఇంకా
అరమైకి భాష ఆయనది. ఆయన భాష మాట్లాడేది అరమైకిలో మాట్లాడతాడు ఆయన.
ఇంకా
మరి నీకేమంటావు?
అసలు నువ్వు పరిచయం ఎట్లా స్టార్ట్ అంటే ఇప్పుడు ఏవో సాక్షిగా నువ్వు ఎట్లా నీతోని అసలు నువ్వు పరిచర్య చేసినావు పెంతెకోస్తు.
నీతో ఎట్ట మాట్లాడాడు యేసు? కాదు, నీకు యేసు ఎలా, నీకు అసలు యేసు ఏ భాషో తెలియదు నీకు. నీకు యేసు భాష తెలియదు, నీతో ఎట్ట మాట్లాడాడు అసలు?
నీకు ఒకటి చెప్తున్నా,
ఆయనకి నీ భాష తెలుసా?
నీకు ఒకటి అర్థమవుతుందా? నేను చెప్పి నీకు ఒకటి చెప్పేది అర్థమవుతుందా?
ఆయనది అరమైకి భాష. ఆయన అరమైకి భాషలో మాట్లాడితే క్వై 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 అంటాడు. నీకేం అర్థమై సచ్చుద్ది అది?
మరి నీకేం అర్థమవుతుంది మరి?
అరే నాతో మాట్లాడాయా, నేనంటే భయం యేసుకి.
మరి నీకు అర్థమే కాదు నువ్వు ఆయన భాష. ఇంకో ఇక్కడ వింటావా? నీకు ఏసే నీతో మాట్లాడినప్పుడు నీతో ఆయన నీతో ఎట్లా మాట్లాడిన భాషలో
అరే నాతో మాట్లాడాయా అని చెప్తున్నా, నేనంటే భయం యేసుకి.
అట్లా ఎట్లా మాట్లాడతావు నీతోని?
అరే
నీకు భయం అయినప్పుడు నీతో ఎట్లా మాట్లాడతా? అరమాకి భాష అని మాట్లాడుతున్నావు నువ్వు
అవును, అతని భాష అది, నీకు తెలుసుకో, చరిత్ర తెలుసుకో.
ఎట్లా మాట్లాడతాను నీతోని? నువ్వు నీతో మాట్లాడతలేడు కదా,
నాతో అతను మాట్లాడిన భాష, యేసు మాట్లాడిన భాష అరమైకి భాష.
నీతో మాట్లాడాడు కదా.
నీతో మాట్లాడాడు కదా.
నాతో మాట్లాడడు. నేనంటే భయం యేసుకి.
మరి భయమైనప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నావు మరి? ఏ భాష ఏంది కథ అని?
నువ్వు నీతో ఇప్పుడు నువ్వేమంటున్నావు? నీ ఫ్రెండ్తో ఏ భాషలో మాట్లాడతాడు?
అవు నాతో మాట్లాడతాడు. ఇగో నేను చెప్పేది ఏంటో, నాతో మాట్లాడతాడు, నా ఇష్టం వచ్చిన భాష దేవుడు నాతో మాట్లాడతాడు. అది చెప్పే అవసరం నీకు లేదు. చాలా
కాదు, ఏ భాషలో మాట్లాడతాడా బాబు? నీ భాష ఏంటి పోనీ?
నీకు ఒకటి క్లారిటీ చెప్తున్నా, నాతో మాట్లాడతాడు, కానీ నీకు చెప్పే అవసరం నాకు లేదు.
అదేందా బాబు, నువ్వు అసలు ఏంటి వాక్యం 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 బోధించవు నువ్వు?
చాలా అంతే మరి. అరే నీకు ఎజ్కేల్ గ్రంథంలో ఏ అధ్యాయమో ఏ వచనం నీకు చక్కగా తెలియదు, నువ్వు నన్ను అడుగుతున్నావు మళ్ళీ ఇంకా.
ఆ, ఆ, ఆ.
అదే తెలుసుకొని మాట్లాడు.
సరే, ఇగో విలాప వాక్యములు 5వ అధ్యాయం 1 నుంచి 10 చదువు ఒకసారి, ఏముంది అందులో?
నువ్వు చెప్పు, నీకు వస్తే పాత నిబంధన నోటెడ్గా నీకు.
సరే, ఓకే. మాకు కలిగిన దోష జ్ఞానమునకు చేసుకొనుము, మా సర్వము శత్రువుల పాలవును, మా ఇండ్లు దోచుకెనను, మా తల్లులు విధవరాండ్రులయ్యను, మేము వారికి బానిసమైతిమి, పొట్టకూటికి ఐగుప్తు దేశంలో ఉంటిమి, మా తండ్రులు పాపము చేస్తే మేము శిక్ష అనుభవిస్తున్నాం, మా భార్యల్ని అన్యులకు అప్పగిస్తున్నారు, మా పిల్లల్ని ఖడ్గంతో నరికిస్తున్నాడు యెహోవా, మా స్త్రీలను అన్యులకు అప్పగిస్తున్నాడు యెహోవా, ఏంటి మా పొలము నాశనం చేస్తున్నాడు యెహోవా, మా
మరి అయ్యిండ్రా? ఆహా, అయ్యిండ్రా అంటున్నా. మరి నువ్వు అప్పగించుకున్నావా? సరే వింటున్నావా? ఇక్కడ వింటున్నావా?
ధనము దోచుకెళ్తున్నాడు యెహోవా.
ఇక్కడ వింటున్నావా? అదే నీకు అందరు, నువ్వు అందరికి ఇచ్చేసినావా మరి?
ఆ
నువ్వు అందరికి ఇచ్చేసినావా?
బాబు, యెహోవా గురించి సాక్ష్యం చెప్తున్నారయ్యా బాబు. వాళ్ళు ఏమంటున్నారు? హలో,
హలో, నేనేమంటున్నా, అన్ని విలాప వాక్యం చదివినావా 1 నుంచి 10 దాకా?
మేము వారికి బానిసలమైతిమి, పట్టకూటికి ఐగుప్తు దేశంలో ఉంటిమి.
ఎవరికి బానిసలైనావు? ఎవరు ఎవరున్నారు?
వాళ్ళు వాళ్ళు పట్టకూటు కోసం ఐగుప్తుల దేశంలో ఉంటే యెహోవా నుంచి తీసుకొచ్చి నానా బాధలు పెట్టి
ఎవరు అసలు ఐగుప్తు దేశానికి ఎందుకు పోయినరు?
ఎందుకు పోయారంటే యెహోవా తీసుకెళ్ళి అప్పగించాడు.
ఏ సగం మైండ్తో చదువుకోకు సరేనా?
అరే నీకేం తెలుసు చెప్పవయ్యా, నువ్వెంత పోటుగాడువో చెప్పు.
ఫస్ట్ మీనింగ్ తెలుసు నీకు తెలియదు కాబట్టి నాకు అర్థమైంది. ఇగో సోది మాటలు,
నీకేనా బొచ్చు తెలియదు. ఊరక యేసు మాట్లాడాడు, బొంగుగాడు మాట్లాడాడు బొంగులో మాట్లాడితే కుదరదు ఇక్కడ.
ఇగో చెప్పే తింటావా?
ఆ చెప్పు,
నీకు సగం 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 తెలుసా నాకు అర్థమైంది. ఒకటి గుర్తుపెట్టుకో, ఐగుప్తులకు ఎందుకు ఏంటో నీకే చక్కగా తెలియనప్పుడు నన్ను ఎందుకు అడుగుతావు?
నీకేం తెలుసు చెప్పవాయా. ఇదిగో విలాప వాక్యములు 2వ అధ్యాయము 20 నుంచి 22 చూడు.
నీకు చెప్పే తింటావా? ఆదికాండం చదివినావా ఫస్ట్?
ఏ బాబు, విలాప వాక్యములు 2వ అధ్యాయము 23 నుంచి 20 నుంచి 22 చూడు.
ఆదికాండం చదివినావా? అయ్యా ఆదికాండం చదివినావా ఫస్ట్?
యెహోవాని నిలదీస్తున్న జనులు తాకని పెంచవలసిన పసిపిల్లలను తామే భుజించుట తగున?
అరే నువ్వు ఆదికాండం చదివినావా అంటున్నా.
యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు. నా కన్యలు యవ్వనస్తులు ఖడ్గము చేత కూలిరి. నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి.
అదే నీకే వస్తుంది అది. కానీ నీకు ఒకటి చెప్తున్నా, నేను ఇప్పుడు ప్రేయర్కి వెళ్తున్నా.
యెహోవాని గురించి చెప్తున్నారు. అరే యెహోవా దుర్మార్గుడా, నువ్వు చిన్నపిల్లలను చంపుతున్నావురా, మా భార్యను తీసుకెళ్లి అన్యులకు అప్పగిస్తున్నావురా, ఇది నీకు తగునా? దుర్మార్గుడా, దుష్టుడా, పనికిమాలిన వెధవా అని చెప్పి యెహోవాని తిడుతున్నారు వీళ్ళు యూదులు.
నువ్వా?
యూదులు తిడుతున్నారయ్యా బాబు.
నువ్వో తిడుతున్నాడు అనిపిస్తుంది నాకైతే.
నేను తిట్ట, అరే నేను యెహోవా సాక్షి, నేను ఎందుకు తిడుతున్నాయా వాళ్ళు?
ఏమో మరి నువ్వే తిడుతున్నాడు అనిపిస్తుంది నాకైతే.
లేదు, నేను తిట్టను, యెహోవా అని వాళ్ళు తిడుతున్నారు.
సరే సార్, ఇంకొకటి చెప్పేది ఏంటో అంకుల్, నేను ప్రేయర్కి వెళ్తున్నా, మీ నెంబర్ నాకు షేర్ చేయండి, నేను మళ్ళీ నీతో కాంటాక్ట్ అవుతా.
నేను కలుపుతాను నెంబర్ గోపి అన్న.
చెప్పేదినమ్మా మళ్ళీ విలాప వాక్యములు.
సరే సరే అన్న.
హలో హలో, ఏ
రామన్నా, నేను ప్రేయర్కి వెళ్తున్నా.
మాట్లాడు మాట్లాడు సార్తో
చెప్పేది ఇవన్నీ దెంగలేక మంగళవారం ఇవన్నీ సోది, ఈ సోదు.
అరే అన్న, నీకు సాయంత్రం మైండ్ దొరికిందా నాకు అర్థమైంది, కానీ మళ్ళీ చేస్తా రామన్నా నీకు.
అరే నేను చెప్పేది నువ్వే బాబు, పారిపోకు.
రమణ, ఓరా రామనా, రామనా,
ఎందుకు పారిపోతున్నావు నువ్వు? ఎందుకు
మాట్లాడు మాట్లాడు సార్తో మాట్లాడు మాట్లాడు.
రామనా,
పారిపోతున్నావు? ఎందుకు భయం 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 అయిందా?
అన్న
భయం అయిందా నీకు?
నీ భయం చల్లకుండా నేను ధైర్యంగా సువార్త చేపించి దెబ్బలు తినటం నేను నీకు భయపడతానా?
ఏంది బొచ్చు, ఏముందో చెప్పు.
సార్కి ఎవరు భయపడతారు
దేవుడు అయితే దేవునికే భయపడతా కానీ నీకు భయపడతానా నేను?
సువార్త అంటే ఏంటి?
నాకు టైంలో నేను చర్చికోవాలని చెప్తున్నా, అర్థమవుతుందా?
అసలు సువార్త కాదు, అసలు సువార్త అంటే ఏంటి చెప్పు నువ్వు.
నీకు తెలియదు కానీ నాకు అర్థమైంది, నువ్వు ఇంకా నువ్వు నన్ను ముచ్చట ఊరికే సువార్త అంటే నీకు తెలియదు నాకు అర్థమైంది.
అరే సువార్త అంటే ఏంటి? సువార్త అంటే ఏంటి? పరిచర్య అంటే ఏంటి?
అయ్యా నీకు సువార్త అంటే నీకే చక్కగా తెలియదు, ఎందుకు ఊరికే అడుగుతున్నా చెప్పు, నోరు ఖరాబ్.
అరే చెప్పరా బాబు, నీకేం తెలుసు, నువ్వు చెప్పు.
నీకు తెలియదు కదా, తెలియనప్పుడు ఎందుకు అడుగుతావు? బైబిల్లో వెతుకు మరి, పాత నిబంధనలు వెతుకో.
అరే ఏముంది నీకేనా బొచ్చు తెలీదు.
పాత నిబంధనలు వెతుకు దొరుకుతుంది.
నాకు యేసు మాట్లాడతాడు, యేసు నన్ను వేసుకుంటాడు, నేను యేసుని వేసుకుంటా, మేము ఇద్దరం ఒకేసారి పడుకుంటాం, ఒకే మంచంలో, ఒక మంచంలో పడుకుంటాం, ఒకే కంచంలో నేను యేసు తింటాం అన్నప్పుడు యేసు ఏం మాట్లాడాడురా బాబు, యేసు ఏ భాషలో మాట్లాడతాడని అడిగినప్పుడు నువ్వు టక్మని చెప్పాలి.
ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు యెహోవా సాక్షి ఇట్లా గలీజ్ మాటలు మాట్లాడేట.
ఎవడో గొర్రె దొరికింది కదా అని చెప్పి గొర్రెకి చెప్పినట్టు చెప్తే ఎట్లా బాబు నువ్వు?
హలో హలో హలో, నువ్వే నాకు పెద్ద గురువు అని అర్థమైంది, కానీ మళ్ళీ చేస్తాను నేను.
అరే బాబు నేను గొర్రెనైతే ఇట్టెందుకు మాట్లాడతా, దొర నీ
సార్ మీ పేరేం పేరు సార్?
రామనా,
బాంచం దొర అంట.
సార్ పేరు ఏం పేరు సార్? మీ పేరేం పేరు సార్?
ఆ?
సార్ మీ పేరు సార్?
నా పేరు పరలోకం
కాదు సార్, నిన్న ఎందుకు మారుతా సార్, రాముని గోపి అన్న లేడా సార్?
బాబు. నేను పాస్టర్ని పరలోకం అయ్యా, గోపి గారు ఎవరో నాకు తెలియదు.
ఊకనా రామనా, ఇందాకనే నాకు అర్థమైంది సిచ్యువేషన్. నేను మళ్ళీ చేస్తా రామనా.
అవునా
అరే తమ్ముడు నేను చెప్పేది నువ్వు ముందు నువ్వన్నా జ్ఞానం తెలుసుకో, లేదంటే నాకన్నా జ్ఞానాన్ని నువ్వు మధ్యలో పారిపోకు.
సార్? మళ్ళీ చేస్తారండి, ఓకేనా? కట్ చేసింది సార్. సార్
అయిపోయి అయిపోయిందిరా, ఇది పని అయిపోయిందిరా వీళ్ళంతా.
హలో, కట్ చేసింది సార్. అదే అదే స్విగ్గీ జొమాటో వేస్తారు సార్.
ఆ?
ఏడు స్విగ్గీ జొమాటో వేస్తారు నాకు, స్విగ్గీ జొమాటో వేస్తాం సార్ అందరము. హైదరాబాద్ గ్యాంగ్కి వచ్చి ప్రతి ఒక్కరికి అన్న నువ్వు యేసుబాబు నమ్ముకోని అట్లయితే ఇట్లయితే నేను కొట్టినా సార్. కొట్టి రాడ్సు నెత్తి వాళ్ళ కొట్టినది, మస్తు కొట్టిన, మొత్తం ముద్దుముఖాన్ని వాళ్ళ కొట్టినా. అంటే నేను రాముని భక్తుడిని కొట్టి గోపి అన్న వీడియో కూడా పంపినది, రాముని భక్తు అయితే వీడియో కూడా పంపినా మీ ఫాలోవర్స్ నేను.
ఆ, ఉమ్,
సార్ మీ ఛానల్ ఏది?
ఉమ్, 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 ఉమ్.
అభిమన్యమా సార్? మీ పేరు సార్? మీ పేరు ఏం పేరు సార్?
నేను రాజు, ACTOR Raju.
గోపి అన్న లేడా సార్? రాజు గోపి అన్న అంటే మీ ఛానల్ ఫాలో అవుతుంటా.
నా కలిపి వెళ్ళిపోయాడులే, ఆయన వేరే పనిలో ఉంటాడు.
ఓకే ఈ గొర్రె మళ్ళీ ఫోన్ చేస్తాను సార్, ప్రతి ఒక్కరికి చెప్తారు సార్.
యాక్టర్
ఎంత కొట్టినా విన్నాడు సార్ వాడు. ఏసయ్య మాట్లాడినా నేను పిలుస్తుండు.
ఏమి లేదు. యేసు ఎవడికి పుట్టాడో చెప్పమాను, యేసు భాష ఏంటో చెప్పమాను, యెహోవా ఇంతమంది ఆడపిల్లల్ని ఎందుకు వేరే వాళ్ళతో పండబెట్టారో చెప్పమాను, యెహోవా తల్లిని కొడుకుతో దెంగిస్తాడు ఎందుకు దెంగించాడో చెప్పమాను, కూ
అవును సార్, అవును. చెల్లెని కూడా వింటా సార్ మొత్తం తెలుసు నాకు.
కూతుర్ని లోతు లోతు కూతురు సెక్స్ కారణం యెహోవా. ఇట్లా అరే నీ తల్లితో నువ్వు పడుకుంటావా, నీ చెల్లితో నువ్వు పడుకుంటావా, నువ్వు యెహోవా చేసినట్టు నువ్వు చేయగలవా?
అవును, సొంతం వద్ద. అవును సార్, అవును సార్, సొంతం.
యెహోవా భార్యల్నే, ఆ యెహోవా భార్యల్నే మనుషులు వేసుకుంటారు, బాధపడతాడు.
అవును సార్, విన్నా సార్ మొత్తం అయినా గోపి
గాడిదంత అంగము గలవానితో ఏంటి గుర్రమంత వీర్యము గలవానితో బహుగా వ్యభిచారం చేశారు నా భార్యలు అహోలా ఓలిబా అని చెప్పి ఏడ్చి మొత్తుకుంటాడు.
సార్ పీడిఎఫ్ పంపిస్తారా సార్? అది PDF sir, sir sir please ఒక కొంచెం పీడిఎఫ్ పంపించగలుగుతారా సార్? అది మీకు హాయ్ సార్ అని పెడుతున్నా ఇప్పుడే, ఇప్పుడు పంపుతున్నా సార్ మీకు Hi sir.
ఆ పంపిస్తానులే, సరేలే నీకన్నీ చెప్తాను. ఉమ్, ఉమ్.
PDF పంపండి సార్ కొంచెం, అది ఉంటుంది మా కాడ.
వీడు పారిపోయాడు అంతే, ఇంక రాడీడు.
మళ్ళీ ఫోన్ చేస్తే మీకు కలుపుతుంది సార్. ఇక
ఆ, ఆ, ఓకే, జై శ్రీరామ్.
హాయ్ సార్, హాయ్ సార్ అని పెట్టినా సార్, కొంచెం పీడిఎఫ్ పంపండి.
ఇగో వీడు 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 ఎప్పుడైనా వచ్చి మాట్లాడితే ప్రశ్నల వర్షం కురిపించు, దాడి చేయటం అనేది కాదు కానీ ప్రశ్నిస్తే పారిపోతారు అంతే.
ఓ కొట్టినా సార్ ఒకసారి, చాలాసార్లు కొట్టినా విన్నాడు.
అవసరంలా కొట్టాలి.
అందరికి అట్లా చెప్తారు సార్ వాడు వచ్చి.
వీళ్ళకి ఇది ఒక పిచ్చి అండి, వీళ్ళు ఒక పిచ్చి, మత పిచ్చి.
మేమేదో ఆర్డర్లు వాడక
ఈ నా కొడుకులు మత పిచ్చి ఎలా ఉంటదంటే,
ఇట్లా మమ్మీ డాడీ హిందువులు. అవును తెలుసు సార్, నేను కూడా కట్టలేదు సార్, తెలుసు, అర్థం చేసుకోవాలి సార్ నేను కూడా. ఇక్కడనే మలక్పేటలో ఉంటాం సార్ మేము, ఓల్డ్ సిటీలో.
వీళ్ళు మత పిచ్చి అలా ఎక్కువ, వీళ్ళ తప్పేం లేదు, వీళ్ళని అలా ట్రైన్ చేస్తారు పాస్టర్లు అని కొడుకులు. ఆ నా కొడుకులు వాళ్ళు దశమ భాగం తీసుకోవడానికి, అందమైన అమ్మాయిలతో సెక్స్ చేయడానికి, రాజకీయంగా వెతకడానికి ఇలాంటి వాళ్ళని ప్రేరేపించి వీళ్ళని ఒక ట్రాన్స్ లో తీసుకెళ్ళి మన మధ్యకు తోలుతారు.
అలా అంజాబుకు నరికితే కదా సార్ గొడవలు తీసుకున్నాం.
వీడు ఏం చేస్తాడు, మన మతం మార్చి ఆడికి తీసుకెళ్తాడు.
అవును సార్. సార్ నువ్వు పెట్టినావు సార్ హాయ్ సార్ అని. అవును, మన దశమ బాబులు కూడా తెంగిపోవాలని చూస్తాం సార్ ఈ కొడుకులు అందరూ అంతే. నాకు వీళ్ళందరూ నచ్చదు సార్ తుర్కోళ్ళు అంటే ఇలా, ఎందుకంటే నేను ఓల్డ్ సీట్లో ఉంటా కదా సార్, ఓల్డ్ సీట్లో ఉంటా కదా, ఈ లంజోకుల గురించి అందరూ తెలుసు, ఈ తుర్కోళ్ళ గురించి, ఈ గొర్రెల గురించి మొత్తం తెలుసు.
ఆ అది మన ఆ ఉమ్,
ఓల్డ్ సీట్లో ఉంటా కదా సార్, ఇక కట్టరిందులో అంటే ఎట్లా ఉంటుంది సార్ మనం.
అవునవును, సరే ఏది ఏమైనా కానీ మనం హిందుత్వ భావజాలం పెరిగితేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటది. ఇలాంటి మతోన్మాదుల్ని మనం కొట్టాల్సిన అవసరంలా, ప్రశ్నిస్తే పారిపోతారు అంతే.
అంతే కదా సార్, మన అందరం
ఓకేనా?
ఇక కోపం వచ్చింది సార్. ఇక వాడు వచ్చి ఏం చెప్తున్నా అంటే రాముని మొక్కువాడా అంటే కొట్టేసిన ఇక.
పర్వాలేదా?
Sir మీకు హాయ్ సార్ పెట్టినా సార్, పీడిఎఫ్ పంపండి సార్ కొంచెం మర్చిపోకుండా.
Okay okay okay, right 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 right, okay.
Thank you sir.